గజకేసరి యోగం మరో మూడు రాసులకు అదృష్టాన్ని కట్టిపడేస్తుంది. తులా, వృశ్చికం, మకర రాసులవారు సిద్ధంగా ఉండండి. మీకు సుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఇష్టమైతే ఓం సుబ్రహ్మణ్యేశ్వరస్వామి అని కామెంట్ చేయండి. తులారాశి. తులా ఈ రాశికి దశమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్న గురువుతో చంద్రుడికి పరస్పర దృష్టి ఏర్పడ్డం వల్ల పూర్తిస్థాయి గజకేసరి యోగం ఏర్పడింది. దీనివల్ల ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశముంది. ఆదాయ ప్రయత్నాలు పూర్తి ఫలితాలనిస్తాయి. ఉద్యోగంలో ప్రాభవం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాటపడతాయి. వృశ్చికం. ఈ రాశికి భాగ్యస్థానంలో ఉన్న గురువుతో చంద్రుడికి పరస్పర దృష్టి ఏర్పడ్డం వల్ల కలలో కూడా ఊహించని రాజయోగాలు కలుగుతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. అనేక వైపుల నుంచి ఆదాయం కలిసి వస్తుంది. ఉద్యోగంలో జీతభత్యాలు బాగా పెరగడంతో పాటు పదోన్నతి కూడా కలుగుతుంది. ఉన్నతస్థాయి కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. మకర రాశి. మకర రాశివారికి కొత్త ఆదాయ మార్గాలు, ఆరోగ్యం మెరుగుదల, విజయాలు వరుసగా వస్తాయి. కుటుంబంలో ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. తులా, వృశ్చిక, మకర రాసులవారికి ఈ గజకేసరి యోగం బంగారు అవకాశాలు తెస్తుంది. ఇలాంటి శుభయోగాల వివరాల కోసం ఎలివేట్ వాయిస్ను Subscribe చేయండి.